హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Lucky Lotus. ఇవాళ నేను మీకు పుల్ల పుల్లగా ఉండే గుంటూరు గోంగూరతో చేసిన పప్పు గురించి తెలియజేయడానికి వచ్చాను. అదిగో గోంగూర చూస్తున్నారు కదా, ఈ గోంగూర నేను మా కిచెన్ గార్డెన్లో పెంచుకున్నాను. గోంగూరలో కొన్ని వెరైటీలు ఉంటాయి. ముఖ్యంగా దొరికేవి తెల్ల కాడలువి మంచి గోంగూర అంటారు. ఎర్ర కాడలతో ఉండే వాటిని కొండ గోంగూర అంటారు. ఈ ఎర్ర కాడలతో ఉండే కొండ గోంగూర బాగా పుల్లగా ఉంటుంది. పప్పులోకి కానీ పచ్చడికి కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఈ గోంగూరని కట్ చేసుకున్న ఆకుల్ని ఆకుల్ని మళ్ళీ ప్రత్యేకంగా కట్ చేయక్కర్లా, మరీ పెద్దవి ముదురువి అయితే తప్ప ఆకుల్ని ఆకులుగానే వేసేసుకోవచ్చు కడిగేసి. దాంతోపాటు కొద్దిగా ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ముక్కలు కూడా చేసుకొని అవతల పెట్టుకోవాలి. తర్వాత ఈ పప్పు వండుకునే కుక్కర్ తీసుకొని అందులోకి ఒక గ్లాస్ పప్పు పోసేసి, కందిపప్పు వాడతాం ఈ గోంగూర పప్పులోకి, మెయిన్గా కందిపప్పే బాగుంటుంది. కందిపప్పుని తీసుకొని దానిలోకి అది ఉడకడానికి సరిపోయేంత నీళ్లు పోసి, ఈ గోంగూర ఆకులు ఉన్నాయి కదా అవి ప్లస్ ఈ ఆనియన్ పచ్చిమిర్చి పీసులు ఉన్నాయి అవి అన్నీ కలిపి అందులో వేసేసి కొంచెం పసుపు యాడ్ చేసుకొని కుక్కర్ మూసేసి ఒక మూడు నాలుగు విజిల్స్, మనకి తెలుస్తుంది కదా పప్పు ఉడికే టైం వరకు ఉంచేసేసి ఆ తర్వాత తీసుకోవాలి. మూత ఓపెన్ చేసి చూస్తే పప్పు ఉడికిందా లేదో తెలుస్తుంది. ఉడికిన తర్వాత చూసుకొని దానిలో కొంచెం సాల్ట్, తర్వాత కొంచెం కారము యాడ్ చేసుకోవాలి. ఇంకొంచెం సేపు మళ్ళీ స్టవ్ కొంచెం వెలిగించి కొంచెం సేపు అలా ఉడికించుకుంటే బాగుంటుంది. ఎందుకంటే ఈ ఈ పులుపు ఉప్పు కలిపి ఉడకడం వల్ల బాగా టేస్ట్ బ్యాలెన్స్ అవుతుందన్నమాట. అందులో మళ్ళీ మనకు కొంచెం కచ్చాగా పచ్చిమిరపకాయ తినే అలవాటు ఉన్న వాళ్ళు రెండు మూడు పచ్చిమిరపకాయలు విరిచి వేసేసుకోవచ్చు. ఆ తర్వాత ఆ ఉడికిన పప్పును పక్కన పెట్టుకొని మనం పోపు తయారు చేసుకోవాలి. ఈ పోపులో ఏముంది, మన అందరం మామూలుగా వేసుకున్నట్టే ఎడిబుల్ ఆయిల్ వేసుకొని దానిలో కొంచెం ఆవాలు, మెంతులు, తర్వాత మినప్పప్పు మెయిన్గా అవి వేసుకుంటాము. కొంచెం ఎండుమిరపకాయలు, ఇంగువ వాడతాం. గోంగూర పప్పులో ఇంగువ చాలా బాగుంటుంది, కంపల్సరీగా వేసుకో. పుల్లటి పప్పులన్నింటిలో ఇంగువ చాలా బాగుంటుంది. ఆ ఇంగువ యాడ్ చేసుకొని ఆవాలు చిటపట్లాడేటప్పుడు ఆపేసుకొని ఈ పోపుని ఆ పప్పులో కలిపేసేసుకోవాలి. ఆ తర్వాత దాన్ని తీసుకొని వేరే సర్వింగ్ బౌల్లోకి తీసుకొని పెట్టుకుంటే అంతే, పప్పు తయారైపోయింది. పుల్ల పుల్లటి గుంటూరు గోంగూర పప్పు రెడీ అయిపోయినట్టే మీకు. చివరిలో కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకుంటే ఈ స్మెల్ చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. అందరం బాగుండాలని కోరుకుంటూ మా Lucky Lotus ఛానల్ తరఫున మీ అందరికీ శుభాకాంక్షలు. నమస్తే, మళ్ళీ కలుద్దాం. Bye bye, see you.